వికలాంగులను గుర్తించి వారికి సకలాంగుల తరహాలో అన్ని రకాల సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నాయని శ్రీకాకుళం 1వ అదనపు జిల్లా జడ్జి పి భాస్కర్రావు అన్నారు. సోమవారం శ్రీకాకుళం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి వికలాంగుల పిల్లలు గుర్తించే ప్రక్రియను ప్రారంభించారు. న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఆర్ సన్యాసి నాయుడు సారథ్యంలో అంగవైకల్యం గల పిల్లలను గుర్తించడంలో భాగంగా ప్రతి ఇంటింటికి వెళ్లి సర్వేను నిర్వహించనున్నామని చెప్పారు. మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసి విభిన్న ప్రతిభావంతుల గుర్తింపు చేస్తామన్నారు.
శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ శ్రీకాకుళం వారి తరఫున ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే, ఈ రోజు నుంచి ఈ నెల 24వ తేదీ వరకు మన జిల్లాలో అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ అంటే DM&HO వారు వాళ్ళ టీము, అలాగే women and child welfare department PD వాళ్ళ టీము, అలాగే డిజబిలిటీ ఏడీ గారి టీము.